షార్ట్ వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం. ABCD ఒక చతుర్భుజం, BD 15 సెంటీమీటర్లు, ఏ మరియు సిల నుండి బీడీకి గీసిన లంబాల పొడవులు 2 సెంటీమీటర్లు, 3 సెంటీమీటర్లు. అయితే ABCD వైశాల్యము అని అంటున్నాడు, కనుక్కోమంటున్నాడు. ABCD ఒక చతుర్భుజం, క్వాడ్రిలేటరల్ అంటున్నాడు. ఈ విధంగా నేను ABCD అనుకుంటే, ABCD అని అనుకుంటే BD 15 సెంటీమీటర్లు, BD 15 అంటున్నాడు. ఏ మరియు సిల నుంచి బీడీ గీసిన లంబాలు అంటే ఏ నుంచి గీసిన లంబము, సి నుంచి గీసిన లంబము, ఇది 2 సెంటీమీటర్లు, ఇది 3 సెంటీమీటర్లు అంటున్నాడు. అయితే ఆ మొత్తం ABCD తాలూకు వైశాల్యం ఫార్ములా ఏంటి అని అంటే area of quadrilateral A is equal to half D into H1 plus H2. Half D అంటే డయాగోనల్, డి అంటే డయాగోనల్ కర్ణం ఎంత ఇచ్చాడు మనకి? 15 ఇచ్చాడు. Into H1 plus H2, H1 H2 అంటే కర్ణం మీద గీయబడిన లంబాలు, ఒకటేమో 2 సెంటీమీటర్లు, ఒకటేమో 3 సెంటీమీటర్లు. కాబట్టి మొత్తం కలిపితే 5 సెంటీమీటర్లు. హాఫ్ ఇంటూ 15 5 75, 75లో హాఫ్ అంటే ఎంత అవుతుంది మనకి? 37.5 సెంటీమీటర్ స్క్వేర్ అనేది మనకి కావాల్సిన ఏరియాగా చెప్పొచ్చు. Option 4 is the correct answer. Thank you.